మన పని కర్మ మీద దృష్టి పెట్టడం మాత్రమే. అంతరాత్మ గొంతును వినండి. గతంలోని జ్ఞాపకాలలో మునిగిపోతుంది, భవిష్యత్తు ఆలోచనలతో తప్పిపోతుంది, వర్తమానంలో ఉండటమే మర్చిపోతుంది. ప్రతిరోజు ఒక్కసారైనా ఈ వీడియోని వినండి. మీరు భయాన్ని, అసంతృప్తిని జయించగలుగుతారు. మీ సమస్యలకి చక్కని పరిష్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన గ్రంథం గురించి మాట్లాడబోతున్నాము. ఇది కేవలం గ్రంథమే కాదు, జీవనశైలిని నేర్పే ఒక సమగ్ర కళ. ఇది వేల సంవత్సరాల క్రితం యుద్ధ భూమిలో జరిగిన ఒక సంభాషణ. కానీ దాని ప్రతిధ్వని ఈ రోజుకి కూడా మన జీవితంలోని ప్రతి సందేశం, ప్రతి పోరాటం, ప్రతి సవాలులో వినిపిస్తూనే ఉంది. మనం మాట్లాడబోతున్నది శ్రీమద్ భగవద్గీత గురించి. గీత ఒక సాధారణ ఉపదేశం కాదు. ఇది స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుని నోటి నుండి వెలువడిన దివ్య జ్ఞానం. ఇది ప్రతి యుగంలో ప్రతి మనిషికి ప్రాముఖ్యమైనదిగా ఉంది మరియు ఉంటుంది కూడా. ఇది మన జీవితంలోని కురుక్షేత్రంలో అర్జునుడిలా మనం నిరాశతో, బాధ్యతల భారంలో కృంగిపోయినప్పుడు సరైన మార్గంలో ఎలా నడవాలో నేర్పుతుంది.
ఈ రోజు మనం గీతలోని కొన్ని అమూల్యమైన సూత్రాలను
లోతుగా అర్థం చేసుకుందాం.
మరియు ఈ శాశ్వత జ్ఞానం మన ఆధునిక జీవనానికి కొత్త దిశను ఎలా ఇవ్వగలుగుతుందో తెలుసుకుందాం.
అసలు గీత ప్రారంభమే ఒక మానసిక సంక్షోభంలో మొదలవుతుందని మనం అర్థం చేసుకోవాలి.
అర్జునుడు ఒక గొప్ప విలుకాడు. అయితే తన స్వంత బంధువులను, గురువులను, బంధుమిత్రులను శత్రు సైన్యంలో ఎదురుగా చూసి వణికిపోతాడు.
అతని గాండీవం చేతిలో నుండి జారిపోతుంది. అతని మనస్సు బాధ మరియు మోహంతో నిండిపోతుంది. అతను యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు.
ఈ పరిస్థితి మన జీవితంలో కూడా ఎదురవుతుంది. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు,
మన బాధ్యతలు మరియు భావోద్వేగాలు ఎదురెదురుగా నిలబడినప్పుడు మనం కూడా అర్జునుడిలా సందిగ్ధంలో పడతాము.
ఇటువంటి పరిస్థితిలోనే గీత యొక్క మొదటి మరియు అత్యంత ముఖ్యమైన సందేశం మనకు అందుతుంది. అది కర్మ యొక్క సందేశం.
భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, Karmanye Vyadikaraste Ma Phaleshu Ka Da Cha
మా కర్మ ఫలహేతుర్భూర్ మాతే సంగోస్తివ కర్మనే. అంటే ఓ అర్జున,
నీకు హక్కు కేవలం కర్మ చేయడంలోనే ఉంది, దాని ఫలితాలలో ఎప్పటికీ లేదు. కాబట్టి నీవు కర్మ ఫలితాలకు కారణం కాదు.
మరియు కర్మ చేయకపోవడంలో కూడా నీకు ఆసక్తి ఉండకూడదు. ఈ శ్లోకం మన అందరం ఏదో ఒక సందర్భంలో వినే ఉంటాము. కానీ దీని లోతైన అర్థాన్ని అర్థం చేసుకుంటే సగం సమస్యలకు పరిష్కారం అవుతుంది. శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటి అంటే, మన పని మనం ఉత్తమ ప్రయత్నం చేయడం మాత్రమే. పూర్తి శ్రద్ధ, నిజాయితీ మరియు సమర్పణతో
మన బాధ్యతను నిర్వర్తించడం.
కానీ ఆ కర్మ ఫలితం ఏంటి అనేది మన చేతిలో లేదు.
కానీ కర్మ ఫలితంలో మన సంతోషాన్ని లేదా దుఃఖాన్ని జోడించినప్పుడు అన్ని సమస్యలు మొదలవుతాయి.
ఫలితం మన అంచనా ప్రకారం వస్తే మనలో అహంకారం పుడుతుంది. మరి ఫలితం విరుద్ధంగా వస్తే మనం దుఃఖంలో, నిరాశలో మునిగిపోతాము. భగవాన్ ఈ రెండు పరిస్థితుల నుండి తప్పించుకోమని చెప్తున్నాడు. మన దృష్టిని కేవలం కర్మ మీద కేంద్రీకరించమని చెప్తాడు. దీన్నే నిష్కామ కర్మ అంటారు. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడం. ఈ విషయాన్ని ఒక చిన్న కథతో అర్థం చేసుకుందాం. పూర్వం ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. రాజు ఆలయం నిర్మించడం కోసం ఒక భగవానుని అందమైన విగ్రహాన్ని తయారు చేయమని ఆదేశించాడు. శిల్పి తన పూర్తి కళను, తన జీవన అనుభవాన్ని విగ్రహం తయారీలో పెట్టాడు. అతను రాత్రింబవళ్ళు కష్టపడేవాడు. తినడం, త్రాగటం, లేవటం, నిద్రపోవడం అన్నీ ఆ విగ్రహం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఏకైక లక్ష్యం ఇప్పటి వరకు ఎవరూ తయారు చేయని ఒక అద్భుతమైన విగ్రహాన్ని సృష్టించడం.
నెలల తరబడి కఠోర శ్రమ తర్వాత విగ్రహం తయారైంది.
అది నిజంగా ఒక అద్భుతమైన కళాఖండం. దానిని చూస్తే రాయిలో ప్రాణం వచ్చినట్లు అనిపించింది. రాజు మరియు ప్రజలు శిల్పిని ఎంతగానో ప్రశంసించారు.
అతనికి చాలా ధనం మరియు గౌరవం లభించాయి.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రాజ్యంలో భయంకరమైన వరద వచ్చింది. రాజ్యమంతా నీటిలో మునిగిపోయింది. ఆ ఆలయం కూడా కొట్టుకుపోయింది. ఆ అద్భుతమైన దేవతా విగ్రహం కూడా. శిల్పి యొక్క ఒక శిష్యుడు ఈ విషయం విని పరుగున తన గురువు దగ్గరికి వచ్చి ఏడుస్తూ అన్నాడు, గురువుగారు, అనర్థం జరిగింది. మీ అత్యుత్తమ కృషి, మీ జీవన శ్రమ అంతా ఆ వరదలో కొట్టుకుపోయింది. మీకు ఎంత బాధగా ఉండి ఉంటుంది?
శిల్పి శాంతంగా నవ్వుతూ ఇలా జవాబిచ్చాడు, కుమారా, దుఃఖం పడటం ఎందుకు?
నా పని విగ్రహం తయారు చేయడం. అలాగే నేను దాన్ని నా పూర్తి సామర్థ్యం, ఆనందంతో తయారు చేశాను. విగ్రహం తయారు చేసే ప్రక్రియలో నాకు లభించిన ఆనందం, సంతృప్తి అదే నాకు నిజమైన బహుమతి. ఆ ఆనందం నాతోనే ఎప్పటికీ ఉంటుంది.
ఏ వరద దాన్ని కొట్టుకుపోనివ్వదు.
విగ్రహం ఏమవుతుంది అనేది ప్రకృతి చేతిలో ఉంది, నా చేతిలో లేదు. నా హక్కు కేవలం కర్మ చేయడంలోనే ఉంది, దాని ఫలితాన్ని సంరక్షించడంలో కాదు. ఇది నిష్కామ కర్మ యొక్క నిజమైన ఉదాహరణ. మనం ప్రక్రియ యొక్క ఆనందాన్ని ఆస్వాదించడం నేర్చుకుంటే ఫలితం యొక్క భయం దానంతట అదే తొలగిపోతుంది.
మీరు విద్యార్థిగా పరీక్షకు సిద్ధమవుతున్నా, లేదా ఉద్యోగిగా ఏదైనా ప్రాజెక్టు మీద పనిచేస్తున్నా, లేదా వ్యాపారిగా
మీ వ్యాపారాన్ని నడిపిస్తుంటే మీ దృష్టిని మీ పని మీద మాత్రమే పెట్టండి, ఫలితంపై కాదు. విజయం మరియు వైఫల్యం రెండింటినీ సమభావంతో స్వీకరించడం నేర్చుకోవాలి. గీత యొక్క రెండవ ముఖ్యమైన సందేశం ధర్మం గురించి. ఇక్కడ ధర్మం అంటే ఏదో ప్రత్యేకమైన పూజా పద్ధతి, సాంప్రదాయం కాదు. గీతలో ధర్మం అంటే బాధ్యత లేదా స్వభావం. శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. అంటే తన ధర్మాన్ని, బాధ్యతను ఆచరిస్తూ మరణించడం కూడా శ్రేయస్కరమే, కళ్యాణకరమైనది కూడా. అయితే ఇతరుల ధర్మాన్ని ఆచరించడం భయాన్ని కలిగిస్తుంది. దీని అర్థం చాలా లోతైనది. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేక ఉద్దేశం, ఒక ప్రత్యేక బాధ్యత ఉంటుంది. ఒక సైనికుని ధర్మం దేశ రక్షణ, ఒక ఉపాధ్యాయుని ధర్మం జ్ఞానాన్ని పంచడం, ఒక వైద్యుని ధర్మం రోగిని చికిత్స చేయడం. అర్జునుడు ఒక క్షత్రియుడు. క్షత్రియుని ధర్మం అన్యాయంపై పోరాడటం మరియు ధర్మస్థాపన చేయడం. అయితే అతను మోహంతో తన క్షత్రియ ధర్మాన్ని నుండి తప్పించుకోవాలనుకుంటున్నాడు. ఒక సన్యాసిలా మాట్లాడుతూ, నేను బిచ్చమెత్తుకొని జీవిస్తాను కానీ నా స్వంత వారిని చంపను అని అంటాడు. శ్రీకృష్ణుడు అతనికి ఇదే వివరిస్తాడు. నీవు నీ స్వభావం, బాధ్యతకు విరుద్ధంగా వెళ్తున్నావు. నీవు ఒక యోధుడివి. నీ పని పారిపోవడం కాదు, యుద్ధం చేయటం.
ఉన్న జనరేషన్లో మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మనం తరచుగా మన పొరుగు వారిని చూసి వారిలా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాము. మన చుట్టుపక్కల వారు ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే మనం మన పిల్లల్ని కూడా ఆ విధంగా ఒత్తిడి చేస్తాము. మన పిల్లల ఆసక్తి ఏంటి అని తెలుసుకోము. ఇతరుల విజయాలను చూసి మన మార్గాన్ని నిర్ణయించడానికి ప్రయత్నిస్తాము. మన స్వంత స్వధర్మం ఏమిటో ఆలోచించకుండా, అలాగే మన స్వాభావిక ప్రతిభ ఏమిటి అని ఆలోచించకుండా, మన అంతరాత్మ ఏం చెప్తుందో కూడా వినకుండా మన స్వభావానికి విరుద్ధంగా వెళ్ళాలనుకుంటాము. కానీ మన స్వభావానికి విరుద్ధంగా వెళితే దానిలో మనం ఎప్పటికీ ఉత్తమమైనది ఇవ్వలేము. అలాగే ఎల్లప్పుడూ అసంపూర్ణత, అసంతృప్తి భావనతో చుట్టబడి ఉంటాము. ఇదే పరధర్మో భయావహ. ఈ భయం వైఫల్య బలం, అసంతృప్తి భయం, మన గుర్తింపుని కోల్పోయే భయం. అందుకే గీత మన మూలాల్ని గుర్తించడానికి, మన స్వాభావిక మూలాలను మెరుగుపరచడానికి, మన బాధ్యతలను పూర్తి నిష్ఠతో పూర్తి చేయడానికి ప్రేరేపించబడుతుంది. ఇతరుల నుండి ప్రేరణ తీసుకోవడం మంచిదే, కానీ ఇతరులను అందంగా అనుకరించడం వినాశనకరం. నీ అంతరాత్మ యొక్క గొంతుని వినండి మరియు మీ స్వధర్మ మార్గంలో నడవండి. ఆ మార్గం ఎంత కష్టమైనా సరే అందులోనే నిజమైన సుఖం మరియు సంతృప్తి దాగి ఉంది. ఇంకా గీత మనకు ఆత్మ యొక్క అమరత్వ జ్ఞానాన్ని ఇస్తుంది. ఇది మరణ భయం నుండి మనల్ని విముక్తుల్ని చేస్తుంది. అర్జునుడు దుఃఖంలో మునిగిపోయాడు, ఎందుకంటే అతనికి తన పితామహ భీష్ముడు, గురువు ద్రోణాచార్యుల మరణ భయం ఉంది. వీరిని నేను ఎలా చంపగలను అని ఆలోచిస్తున్నాడు. దీనిపై శ్రీకృష్ణుడు ప్రపంచంలోని ప్రతి దర్శనానికి ఆధారమైన అమర జ్ఞానాన్ని ఇస్తాడు. అతను ఇలా చెప్తున్నాడు: నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అంటే ఈ ఆత్మను ఆయుధాలు కోయలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఆర్చలేదు. ఈ ఆత్మ అజరమైనది, అమరమైనది, అవినాశి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణ న్యన్యాని సంఘ్రణాతి నవాని దేహి. అంటే మనిషి పాత బట్టలను వదిలి కొత్త బట్టలను ధరించినట్లు, అలాగే ఈ జీవాత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాలను పొందుతుంది. ఈ జ్ఞానం మరణం పట్ల మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనం మరణం అని పిలిచేది కేవలం శరీరం యొక్క అంతం మాత్రమే, ఆత్మది కాదు. ఆత్మ అనేది ఒక ప్రయాణికుడిలా ఒక శరీర రూపమైన సత్రంను వదిలి మరొక సత్రానికి వెళ్తుంది. ఈ సత్యాన్ని లోతుగా అర్థం చేసుకుంటే ప్రియమైన వారి వియోగ శోకం మనల్ని బాధించదు. వారు మన నుండి శారీరకంగా దూరమైనప్పటికీ వారి అస్తిత్వం అంతమైనది కాదని మనం తెలుసుకుంటాము. ఈ జ్ఞానం మనకు ఇతరుల మరణ శోకం నుండి బయటపడటమే కాకుండా మన సొంత మరణం నుండి కూడా బయటపడటానికి విముక్తుల్ని చేస్తుంది. మన నిజమైన స్వరూపం ఈ నశించే శరీరం కాదు, అది శాశ్వతమైన, చైతన్యమైన,
ఆనందమయమైన ఆత్మ అని మనం అర్థం చేసుకుంటాము. ఈ జ్ఞాన జ్యోతిలో చిన్న చిన్న లాభ నష్టాలు, గౌరవ అవమానాలు చాలా తుచ్చంగా అనిపిస్తాయి. మన దృక్పథం విశాలమవుతుంది మరియు జీవితాన్ని ఒక పెద్ద దృక్పథంలో చూడటంలో మొదలు పెడతాము. ఈ విషయాన్ని మరింత స్పష్టంగా చెప్పడానికి ఒక కథ ఉంది. ఒక రాజు ఉండేవాడు. అతను తన రాణిని ఎంతగానో ప్రేమించేవాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఒక వ్యాధి కారణంగా ఆ రాణి మరణించింది. రాజు శోకంలో పిచ్చివాడయ్యాడు. అతను ఆహారం, పానీయం, రాజకీయ వ్యవహారాలు అన్నీ వదిలేశాడు. అతను రాణి శవం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉండేవాడు. అతను శవానికి అంతిమ సంస్కారం కూడా చేయనీయలేదు. రాజ్యంలో హాహాకారాలు మొదలయ్యాయి. అప్పుడు ఒక సిద్ధ మహాత్మా ఆ రాజు దగ్గరికి వచ్చాడు. అతను రాజు పరిస్థితిని చూసి ఇలా అన్నాడు, రాజా, నీవు వృధాగా శోకిస్తున్నావు. నీ రాణి చనిపోలేదు. నేను ఆమెను ఇప్పుడే బతికించగలను. కానీ నాకు ఒక షరతు ఉంది. ఆ రాజు ఆసక్తిగా అడిగాడు, ఆ షరతు ఏమిటి? నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మహాత్మా అన్నాడు, నీవు ఎవరైనా ఇంటి నుండి ఒక పిడికెడు ఆవాలు తీసుకొనిరా. ఆ ఇంట్లో ఇప్పటి వరకు ఎవరూ చనిపోయి ఉండకూడదు. ఆ ఆవాల ప్రభావంతో నేను నీ రాణిని బ్రతికిస్తాను అని చెప్తాడు. రాజు వెంటనే సిద్ధమయ్యి అతను ఒక ఇంటి నుండి మరొక ఇంటికి, మరొక ఇంటి నుండి ఒక గ్రామానికి, ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి తిరగడం మొదలుపెట్టాడు. అతను ఏ ఇంటికి తిరిగినా అక్కడ ప్రజలు ఆవాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవారు. కానీ రాజు మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అని అడిగినప్పుడు ఒకరు నా తండ్రి లేరు అని, ఒకరు నాకు తల్లి లేదు అని, ఒకరు అన్న, ఒకరు లేదా తమ్ముడు, మరొకరు కొడుకు ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోయారని చెప్పేవారు. సాయంత్రం వరకు తిరిగిన తర్వాత కూడా రాజుకు ఒక్క ఇంటి నుండి కూడా ఆవాలు దొరకలేదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు చనిపోయి ఉండేవారు. అతను ఖాళీ చేతులతో అలసిపోయి మహాత్మ వద్దకు వచ్చారు. అతని తల సిగ్గు మరియు జ్ఞానంతో వంగిపోయింది. అతను మహాత్మతో ఇలా అన్నారు, గురుదేవా, నాకు అర్థమైంది. మరణం ఒక అటలమైన సత్యం. ప్రతి ఇంటిలో, ప్రతి జీవితంలో వస్తుంది. నేను మూర్ఖుడిని, దీన్ని అంగీకరించలేకపోయాను. ఆ తర్వాత రాజు రాణి అంతిమ సంస్కారాలను విధి విధానంగా చేసి తిరిగి తన రాజధర్మంలో నిమగ్నమయ్యాడు. గీత జ్ఞానం కూడా మనకి ఇదే బోధిస్తుంది. ఈ శరీరం నశ్వరమైనది మరియు మరణం జీవితంలో ఒక తప్పనిసరి భాగం. శోకించడం సహజం, కానీ శోకంలో మునిగి తన బాధ్యతలను మర్చిపోవడం అజ్ఞానం. గీత యొక్క మరొక అద్భుతమైన సిద్ధాంతం స్థితప్రజ్ఞత గురించి. రెండవ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు, స్థితప్రజ్ఞస్య కావాశ
సమాధిస్థస్య కేశవ స్థితధీహి కిం ప్రభాషేత కిమాసీత్ వ్రజేత్ కిం. అంటే ఓ కేశవ, సమాజంలో స్థిరంగా ఉన్న స్థిర బుద్ధి గల పురుషుని లక్షణమేమిటి? ఆ స్థిర బుద్ధి గల పురుషుడు ఎలా మాట్లాడుతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుస్తాడు? దీనికి జవాబుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు. ప్రతి పరిస్థితిలో సమభావంగా ఉండే ఒక ఆదర్శ పురుషుని గురించి ఇలా వర్ణిస్తాడు. అతను సుఖంలో అతిగా ఆనందించడు, అలాగే దుఃఖంలో అతిగా కలత చెందడు. అతనికి గౌరవం గురించి ఆలోచనే లేదు, అవమాన భయం లేదు. లాభ నష్టాలను, జయ పరాజయాలను సమానంగా భావిస్తాడు. అలాంటి వ్యక్తి తన ఇంద్రియాలకు స్వామి అవుతాడు. అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. అతను ప్రపంచంలో జీవిస్తాడు, తన బాధ్యతలన్నీ నిర్వర్తిస్తాడు. కానీ తామరాకుల ప్రపంచ బురదని అంటుకోకుండా ఉంటాడు. ఈ స్థితిని సాధించడం చాలా కష్టమే అయినా అసాధ్యం మాత్రం కాదు. దీని అభ్యాసం క్రమంగా జరుగుతుంది. మొదటి అడుగు మన భావోద్వేగాల పట్ల అవగాహన కలిగి ఉండటం. కోపం, దురాశ, అసూయ లేదా భయం వంటి ప్రతికూల భావాలు మనసులో కలిగినప్పుడు వాటితో కొట్టుకోకుండా ఒక సాక్షిలా వాటిని చూడండి. ఆ భావోద్వేగం శరీరంలో ఎక్కడెక్కడ అనుభవం అవుతుందో, దానివల్ల మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని గమనించండి. మీరు సాక్షిగా మారిన వెంటనే ఆ భావోద్వేగం యొక్క పట్టు బలహీనమవుతుంది. రెండవ అడుగు ప్రపంచంలోని ప్రతి విషయం మార్పును గమనిస్తూ మనసుకు బోధిస్తూ ఉండటం. ఈ రోజు ఉన్న సుఖం రేపు ఉండదు, ఈ రోజు ఉన్న దుఃఖం కూడా ఎప్పటికీ ఉండదు. కాబట్టి ఈ వచ్చిపోయే అలల్లో మన శాంతి నౌకను ముంచివేయడం బుద్ధిమంతమైన పని కాదు. మహారాజు జనకుని కథ స్థితప్రజ్ఞత యొక్క ముఖ్య ఉదాహరణ. అతను విదేహ రాజు, అంటే దేహ భావనకు అతీతమైనవాడు. అతను ఒక విశాల సామ్రాజ్యాన్ని నడిపించేవాడు. అతని వద్ద అపార ధన సంపద మరియు కుటుంబం ఉండేవి. కానీ అతను ఏ విషయంతోనూ ఆసక్తి లేకుండా ఉండేవాడు. అతను రాజమహల్లో ఉంటూ కూడా ఒక సన్యాసిలా అనాసక్తంగా ఉండేవాడు. ఒకసారి అతను తన దర్బారులో కూర్చొని ఉన్నప్పుడు ఒక సైనికుడు పరుగున వచ్చి అన్నాడు, మహారాజా, అపాయం వచ్చింది, మహల్లో మంటలు చెలరేగాయి, అన్నీ కాలిపోతున్నాయి అని చెప్పాడు. దర్బారులో కూర్చున్న ఇతర మంత్రులు, సభాసదులు భయపడి పరిగెత్తడం మొదలుపెట్టారు. కానీ జనకుడు శాంతంగా కూర్చొని ఉన్నాడు. మరొక సైనికుడు వచ్చి ఇలా అన్నాడు, మహారాజా, మంటలు ఇప్పుడు మీ వ్యక్తిగత గదుల వరకు చేరాయి, మీ విలువైన వస్తువులన్నీ కాలిపోతున్నాయి అని చెప్తాడు. జనకుడు అప్పుడు కూడా అచలితంగా ఉన్నాడు. కొంత సమయం తర్వాత మరొక వార్త వచ్చింది. మంటలను అదుపు చేశాము అని చెప్పారు, ఎక్కువ నష్టం జరగలేదు అని చెప్పారు. ఇది విన్నాక కూడా జనకుని ముఖంలో ఎటువంటి ప్రత్యేక ఆనందం కనిపించలేదు. ఇదంతా చూస్తూ ఉన్న అతని ఒక శిష్యుడు ఆశ్చర్యంగా ఇలా అడిగాడు, గురుదేవా, మొత్తం మహలంతా కాలిపోతుందని విన్నా మీరు దుఃఖపడలేదు. మహల్లో మంటలు తగ్గాయి, నష్టమేమీ లేదని విన్నా కూడా మీరు ఆనందపడలేదు. ఇది ఎలా సాధ్యం? అప్పుడు మహారాజు ప్రసిద్ధ వాక్యాన్ని చెప్పారు. నా మొత్తం మిథిలా నగరమే కాలిపోయి బూడిద అయినా కూడా నాకు ఏమీ కాదు. దీని అర్థం
అతను తన నిజమైన స్వరూపం ఈ మహల్, ఈ రాజ్యం లేదా ఈ శరీరం కాదని తెలుసు. ఇదే స్థితప్రజ్ఞత యొక్క స్థితి. మనం జనకుడిలా కాకపోయినా జీవితంలోని ఎగుడుదిగుడులను, మానసిక శాంతులను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మానసిక శాంతులను కాపాడుకునే ప్రేరణలను మనం తీసుకోవచ్చు. గీత మనకు మనసును అదుపులో ఉంచుకునే కళను నేర్పుతుంది. అర్జునుడు ఇలా అంటాడు, ఓ కృష్ణ, ఈ మనసు చాలా చంచలమైనది, దృఢమైనది. దీన్ని అదుపు చేయడం నాకు గాలిని ఆపడం వంటి అత్యంత కష్టమైన పనిగా అనిపిస్తుంది. ఇది మనందరి సమస్యే. మన మనసు ఒక కోతిలా ఒక కొమ్మ నుంచి మరొక కొమ్మకి దూకుతూ ఉంటుంది. అది ఒక్కోసారి గతంలోని జ్ఞాపకాలలో మునిగిపోతూ ఉంటుంది, మరోసారి భవిష్యత్తు గురించిన ఆందోళనలో తప్పిపోతూ ఉంటుంది, వర్తమానంలో ఉండడమే మర్చిపోతుంది. శ్రీకృష్ణుడు దీనికి పరిష్కారంగా ఇలా చెప్తాడు, ఓ మహాబాహు అయిన అర్జున, నిస్సందేహంగా మనసు చంచలమైనది మరియు దానిని అదుపు చేయడం కష్టమైనదే. కానీ ఓ కుంతీపుత్ర, దీన్ని అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా అదుపులోకి తీసుకోవచ్చు. ఇక్కడ రెండు ముఖ్యమైన పదాలు ఉన్నాయి, అభ్యాసం మరియు వైరాగ్యం. అభ్యాసం అంటే మనసును పదే పదే చెడు ఆలోచనల నుంచి తీసి మంచి దారిలో నడిపించడం. అంటే మన లక్ష్యం, మన ఇష్టదైవం, మన శ్వాస మీద కేంద్రీకరించే నిరంతర ప్రయత్నం. ఇది ఒక్క రోజులో జరిగే పని కాదు. ఒక కండరాన్ని బలోపేతం చేయడానికి రోజు వ్యాయామం చేయాలి. అలాగే మనసుని సాధించడానికి రోజు ధ్యానం మరియు జాగృతి అభ్యాసం చేయాలి. వైరాగ్యం అంటే ప్రాపంచిక వస్తువులు మరియు వ్యర్థమైన కోరికల పట్ల అనాసక్తి భావం కలిగి ఉండటం. మన సంతోషం మన బాహ్య వస్తువులపైన లేదా వ్యక్తులపైన ఆధారపడి ఉందని భావించినంతకాలం మన మనస్సు వాటి వెనకే పరిగెత్తుతూ ఉంటుంది మరియు ఎప్పటికీ శాంతించదు. వైరాగ్యం అంటే ఇంటిని, కుటుంబాన్ని వదిలి అడవికి వెళ్ళడం కాదు. వైరాగ్యం అంటే మనస్సు నుంచి ఏ వస్తువు లేదా ఏ వ్యక్తి నన్ను పరిపూర్ణం చేయగలరు అనే భావనను తొలగించడం. నిజమైన సంతోషం మరియు శాంతి మన లోపలే ఉన్నాయి, బయట కాదు. ఈ అవగాహనతో మనం అభ్యాసం చేయడం ప్రారంభిస్తే క్రమంగా మనసు మన బానిస అవుతుంది. మనం మనసుకు బానిసలుగా ఉండము. గీత మనకు మూడు గుణాల గురించి సత్వ, రజస్, తమస్ జ్ఞానాన్ని ఇస్తుంది. ఇవి ప్రకృతిలోని మూడు మౌలిక గుణాలు. ఇవి ప్రతి మనిషిలో మరియు ప్రతి వస్తువులో విభిన్న అనుపాతంలో ఉంటాయి మరియు మన స్వభావం, ఆలోచనలు మరియు కర్మలను ప్రభావితం చేస్తాయి. అయితే సత్వగుణం వెలుగు, జ్ఞానం, సుఖం మరియు శాంతిని సూచిస్తుంది. సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడు వ్యక్తి శాంతంగా, జ్ఞానిగా, దయాలుగా మరియు సంతృప్తిగా ఉంటాడు. అయితే రజస్ గుణం కోరిక, ఆసక్తి, క్రియాశీలత మరియు అశాంతిని సూచిస్తుంది. రజోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు వ్యక్తి అత్యంత ఆశయవంతుడు, కర్మఠుడు అయినప్పటికీ అశాంతితో మరియు ఒత్తిడితో ఉంటాడు. తమస్ గుణం చీకటి, అజ్ఞానం, బద్ధకం మరియు జడత్వాన్ని సూచిస్తుంది. తమో గుణం ప్రధానంగా ఉన్నప్పుడు వ్యక్తి బద్ధకంగా, అజాగ్రత్తగా, కోపిష్టిగా మరియు వివేకం లేకుండా ఉంటాడు. ఈ మూడు గుణాలు మన అందరిలో ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఒకదానిపై ఒకటి ఆధిపత్యం చలాయించే ప్రయత్నంలో ఉంటాయి. కొన్నిసార్లు మనం చాలా సాత్వికంగా భావిస్తాము, మరికొన్నిసార్లు రసికంగా లేదా తామసికంగా ఉంటాము. గీత మనకు నేర్పేదేంటి అంటే మన జీవితంలో సత్వగుణాలను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. సాత్విక ఆహారం, తాజాగా, రసమయంగా, ఆరోగ్యకరంగా ఉండే ఆహారం, సాత్విక సాంగత్యం, మంచి మరియు జ్ఞానవంతులైన వ్యక్తులతో సహవాసం, అలాగే సాత్విక ఆలోచనలు, సానుకూల మరియు ఉన్నత ఆలోచనలు మనలో సత్వగుణాన్ని పెంచుతాయి. సత్వగుణం పెరిగినప్పుడు మన మనసు శాంతంగా ఉంటుంది, మన బుద్ధి నిర్మలంగా ఉంటుంది మరియు మనం సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. ఈ మూడు గుణాలను అధిగమించడం, గుణాతీతంగా మారడమే లక్ష్యం. కానీ అక్కడికి చేరుకోవడానికి మొదటి మెట్టు తమస్ మరియు రజస్ను అణచివేసి సత్తువను పెంచడం. మన ఆహారం, మన దినచర్య, సాంగత్యంపై శ్రద్ధ పెట్టడం ద్వారా మన జీవన నాణ్యతలో పెద్ద మార్పును తీసుకురాగలము. దీనిని ఒక కథ ద్వారా కూడా అర్థం చేసుకుందాం. ఒకసారి ముగ్గురు స్నేహితులు అడవి గుండా వెళ్తున్నారు. వారికి ఒక సంచిలో 100 బంగారు నాణాలు దొరికాయి. ముగ్గురు చాలా సంతోషించారు. వారిలో ఒకరు తమోగుణం ప్రధానంగా ఉన్నవారు ఇలా ఆలోచించారు, వీరిద్దరినీ చంపి ఈ నాణాలన్నీ నేనే ఉంచుకుంటే ఎలా ఉంటుంది అని. రెండవ స్నేహితుడు రజోగుణం కలవాడు, రండి ఈ నాణాలను సమానంగా పంచుకుందాం, తర్వాత నా వాటాతో ఒక పెద్ద వ్యాపారం పెట్టి చాలా ధనవంతుడిని అవుతాను అని. మూడవ స్నేహితుడు సత్వగుణం ప్రధానంగా ఉన్నవాడు ఇలా అన్నాడు, స్నేహితులారా, మొదట ఈ సంచి ఎవరిదో తెలుసుకోవాలి. బహుశా ఏదైనా అవసరంలో ఉన్న వ్యక్తి దీనిని పోగొట్టుకొని ఉండవచ్చు. దీని యజమాని దొరకకపోతే ఈ నాణాలతో గ్రామంలో ఒక బావి తవ్వించి అందరికీ నీరు అందేలా చేద్దాము. ఒకే పరిస్థితిపై ముగ్గురి ప్రతిస్పందన ఎంత భిన్నంగా ఉన్నాయో, ఎందుకంటే వారిలో విభిన్న గుణాలు ప్రధానంగా ఉన్నాయి. ఈ కథ మనకు నేర్పేదేమిటి అంటే మన పరిస్థితులు ఎంత ముఖ్యమైనవి కావు, మన మనోభావం మరియు మన గుణాలు మాత్రమే ముఖ్యమైనవి. చివరిగా గీత మనకు భక్తి అలాగే సమర్పణ యొక్క మార్గాన్ని చూపుతుంది. జ్ఞానం, కర్మ మరియు జ్ఞాన మార్గాలను చర్చించిన తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు అత్యంత సరళమైన మరియు సులభమైన మార్గాన్ని చెబుతారు. అదే భక్తి మార్గం. ఆయన ఇలా అంటున్నాడు, సమస్త ధర్మాలను వదిలి నీవు కేవలం నా శరణంలోకి రా.
నీ సమస్త పాపాల నుంచి నిన్ను విముక్తిని చేస్తాను, శోకించను. ఇది భగవానుని హామీ, ఒక వాగ్దానం. దీని అర్థం మన జీవన ఓడను, ఒక అహంకారాన్ని, మన ఆందోళనలను, మన విజయాలను మరియు వైఫల్యాలను అన్నింటినీ ఈశ్వరునికి సమర్పించినప్పుడు ఆయన మన బాధ్యతను తీసుకుంటాడు. సమర్పణ అంటే పిరికితనం లేదా ఇక్కడ సమర్పణ అంటే మన సర్వశక్తులను ఉపయోగించి ప్రయత్నం చేసిన తర్వాత ఫలితాన్ని ఈశ్వర ఇచ్ఛగా భావించి స్వీకరించడం. ఈ భావన మనల్ని ఆందోళన, భయం నుండి విముక్తి చేస్తుంది. మనతో ఆ పరమ శక్తి ఉందని, మనకు అది ఎప్పుడు అహితం చేయదని నమ్మకం కలిగినప్పుడు జీవితంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా మనల్ని కదిలించలేవు. భక్తి అంటే కేవలం గుడికి వెళ్లి పూజలు చేయడం మాత్రమే కాదు. భక్తి అంటే ప్రతి కర్మను ఈశ్వర పూజగా భావించడం. ఒక ఉపాధ్యాయుడు నేను ఈశ్వరుని పిల్లలకు జ్ఞానాన్ని అందిస్తున్నాను అనే భావనతో బోధిస్తుంటే అతని కర్మ భక్తిగా మారుతుంది. ఒక వైద్యుడు నేను ఈశ్వరుని అంశమైన వ్యక్తికి సేవ చేస్తున్నానని భావించి సేవ చేస్తే అతని వృత్తి పూజగా మారుతుంది. మన కుటుంబ సభ్యులకు ఈశ్వరుడే ఈ రూపంలో ఉన్నాడు అని భావిస్తూ సేవ చేస్తే మన ఇల్లే గుడిగా మారుతుంది. ఇదే నిజమైన భక్తి. ఇది జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందం మరియు కృతజ్ఞతతో నింపుతుంది. మనము గీత యొక్క ప్రధాన సిద్ధాంతాలను గురించి తెలుసుకున్నాం కదా. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.